Hello friends, Kerala special puttu చేసి చూపిస్తున్నాను. దానికి ఎలాంటి పిండి వాడాలి, ప్రాసెస్ ఎలా ఉంటుందో ఈ యొక్క వీడియోలో అయితే చూసేద్దాం. నేను విజయ, మీరు చూస్తున్నారు Vijaya's Cooking. ఇది పుట్టు మేకర్ అండి. ఆన్లైన్లో కూడా ఈజీగానే అందుబాటులో ఉంటుంది. ఇది కనుక లేకపోతే ఎలా చేయాలనేది నేను ఒక వీడియో చేశాను, దాని లింక్ అయితే నేను లాస్ట్లో ఇస్తాను. పుట్టు మేకర్ని అయితే చూద్దాము. ముందుగా దీనికి 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇది నీళ్లు పోసుకునేది, దానికి మూత వస్తుంది. మూతకి మన కుక్కర్కి మూతకి ఏ విధంగా అయితే విజిల్ పెట్టడానికి ఉంటుందో అలా అనేది ఉంటుంది. కాబట్టి మనము ఓన్లీ ఒక గొట్టం కొనుక్కుంటే కుక్కరు మనం ఎప్పుడైనా పప్పు కుక్కర్ పెట్టుకున్నప్పుడు దాని మీద కూడా మనము దీన్ని అనేది ఉంచుకోవచ్చు. తర్వాత ఈ విధంగా గొట్టం ఉంటుంది. గొట్టానికి ఈ విధంగా పై సైడ్ ఆవిరిపోవడానికి 3 రంధ్రాలు ఉన్నాయి. తర్వాత ఇలాంటి చిల్లుల బిల్ల ఇచ్చారు, ఒక్కటే ఇచ్చారండి. లోపల సైడు ఇలా ఉంది మన కుక్కర్కి అది అడ్జస్ట్ చేసుకోవడానికి. ఆ తర్వాత దీన్ని ఏ విధంగా వాడాలంటే ముందుగా ఈ యొక్క ప్లేట్ను ఉంచుకోవాలి లోపల సైడు. తర్వాత ఇక్కడ లోపల సైడు మనం ఫిల్ అనేది చేసుకోవాలి. తర్వాత మూత ఉంచుకోవాలి. అయితే దీనికి బయటకు తీసేటప్పుడు ఈ విధంగా ఉంచుకొని మనం అనేది ఉడికించుకోవాలి, స్టీమ్ చేయాలి. దీన్ని బయటకు తీయడానికి దీనికి ఒక స్టిక్ ఇచ్చారండి. మరి నాకైతే ఈ విధంగా ప్లాస్టిక్ది ఇచ్చారు, స్టీల్ది ఇచ్చింటే బాగుండు అనిపించింది. అయితే ఇంట్లో చాప్ స్టిక్స్ ఉన్నాయి కదా, వాటితో నేను అనేది దీన్ని తీస్తానన్నమాట. కొంచెం హైట్ ఎక్కువగా ఉంది, ఆ ప్లాస్టిక్ది హైట్ కూడా తక్కువగా ఉంది. ఈ విధంగాని ఇలా తీయాలి. సరే, అయితే ఇప్పుడు మేకర్ని ఏ విధంగా వాడాలనేది చూసాం కదా, ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఇది పుట్టు పొడి. ఇది నేను సౌత్ స్టోర్ ఉందండి మాకు, దాంట్లో నుంచి కొన్నాను. ఇది కనుక అందుబాటులో లేకపోతే, పుట్టు పొడి అందుబాటులో లేకపోతే బియ్యాన్ని వేంపి బరకగా మిక్సీ చేసుకోవాలి. కావాలంటే మీరు తడిపిండి అయినా సరే తీసుకోవచ్చు. నానబెట్టి మనం అరిసెలకి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా. ఇది అర కేజీ ప్యాకెటు, దాంట్లో నేను సగం తీసుకున్నాను, పావు కేజీ. పావు కేజీకి 2 గొట్టాలు వచ్చాయండి. ఒక గొట్టం కావాలంటే ఇంకా సగం తీసుకుంటే 100 గ్రాములు అయితే సరిపోతుంది. చూశారు కదా ఎంత బరకగా ఉందో. ఈ విధంగా అంటే తెలిసిపోతుంది మన ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఏ విధంగా బరకగా ఉంటుందో ఆ విధంగా అనేది ఉంది. దీంట్లోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత పాలుైనా సరే నీళ్ళైనా సరే, నేనైతే నీళ్ళే వేసుకుంటున్నాను. ఒక అర గ్లాస్ అయితే సరిపోతుంది. అంతా ఒకసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పొడి పొడిగా కలుపుకోవాలి. పిండి మొత్తం తడవాలి, కానీ పొడి పొడిగా ఉండాలి. ముద్దలు అనేవి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ ఉండలు ఎక్కువగా కట్టినట్టు అనిపిస్తే రెండు చేతులతో రబ్ చేస్తూ ఈ విధంగా ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇలా పిండి మొత్తం తడుపుకున్న తర్వాత మూత వేసుకొని ఒక 10 నిమిషాల సేపు నానడానికి సైడ్కి ఉంచుకుందాం. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఈ కొబ్బరికాయని మనం అనేది తురుము పట్టుకోవాలి.
అయితే నేను తురుము అనేది పట్టకుండా కత్తిపీటకి పై సైడ్ ఈ విధంగా మనం కొబ్బరి కోరుకోవడానికి వస్తుంది కదా, దాంతో అనేది నేను ఈ విధంగా తురుము పడుతున్నాను. ఇలా చిప్పతో సహా చాలా ఈజీగా తొందరగా కూడా అవుతుంది. మనకు కావాల్సినంత సాఫ్ట్గా కూడా వస్తుంది. మనం తురుము పట్టుకుంటే కొంచెం పొడుగు పొడుగుగా వస్తాయి కదా, ఈ విధంగా అనేది అలా రాలేదు. అట్లానే మిక్సీ పట్టకండి, కావాలంటే తురుము పట్టండి, లేకపోతే ఈ విధంగా చేయండి, కానీ మిక్సీ పట్టకూడదు. ఈ విధంగా నేను కొబ్బరి తురుముని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఈ గిన్నెలోకి 1.5 గ్లాసుల వరకు నీళ్లు వేసుకున్నాను. నీళ్ళు ఎక్కువగా వేసుకోకూడదు, మూత అనేది ఎగిసి కొడుతుంది. దీనికి ఉంటున్న మూతను ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచాను నీళ్లు వేడెక్కడానికి. ఈలోపు ఈ గొట్టంకి ఏది మనం లోపల సైడు ఆయిల్కు గ్రీజ్ చేయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా ఈ యొక్క బిల్లని వేసేసేయాలి. ఫస్ట్ లేయర్లో ఒక స్పూన్ వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఆ తర్వాత ఈ బియ్యపు నూకని వేసుకోవాలి. అయితే బియ్యం స్పూన్లతో కాకుండా చేతితో అనేది వేసుకుంటున్నా, కొంచెం ఫిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మీకు ఎన్ని లేయర్లు కావాలంటే అన్ని లేయర్లు. నేనైతే 2 లేయర్లు వేస్తున్నాను. ముందుగా నూకను వేసాను. నూక కొంచెం వేసిన తర్వాత మధ్యలో నూకకు నూకకి మధ్యలో మరొకసారి కొబ్బరి తురుము అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు అదేవిధంగా నూక వేసుకుంటున్నాను. లాస్ట్లో మాత్రము కొబ్బరి తురుము అనేది పై సైడ్ నుంచి ఉంచుతున్నాను. ఎత్తి తిరిగి ఫస్ట్ లాస్ట్ ఈ కొబ్బరి తురుము వచ్చేటట్టుగా చూసుకోవాలి. అలా అని గట్టిగా ప్రెస్ చేయకూడదు, అలా అని లూజ్గా కూడా ఉంచకూడదు. కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మూత ఉంచుకొని ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఆవిరి వస్తుంది, నీళ్ళనే మనకు లోపల ఉడుకుతున్నాయి. అలాంటప్పుడు పై సైడ్ నుంచి ఈ విధంగా ఉంచుకోవాలి. మూత చూస్తున్నారు కదా, నీళ్ళు ఎక్కువ కనుక అయితే ఆ విధంగా ఎక్స్ కొడుతుంది మూత. తర్వాత మీడియం నుంచి లోకి మీడియం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 10 నిమిషాల సేపు మనం అనేది స్టీమ్ చేసుకోవాలి. స్టీమర్లో కూడా మనము ఈ విధంగా గొట్టంగా కాకుండా స్టీమర్లో అయినా సరే ఉడికించుకోవచ్చు. ఒక 2-3 నిమిషాలు చల్లన్న తర్వాత ఈ విధంగా వెనక సైడ్ నుంచి ఈ విధంగా కనుక నెట్టారు అని అంటే ఈజీగా మనకు వచ్చేస్తుంది. గట్టిగా కనుక ప్రెస్ చేస్తే ఈ ముద్ద అనేది మనకు గట్టిగా వస్తుంది. అలా అని అలాగే లూజ్గా కనుక ఉంచితే ఇలా గడ్డ కట్టకుండా పొడి పొడిగా రాలిపోతుంది. తర్వాత వెనక సైడ్ నుంచి బిల్ల తీసేయండి. పెద్దలు కనుక తినాలి అనుకుంటే మన చోలే చెన్న కర్రీ ఉంటుంది కదా, కర్రీస్తో తినొచ్చు. లేకపోతే ఈ విధంగా అరటిపండు, చక్కెర, అప్పడాలతో కూడా తింటారు. నేనైతే పిల్లలకు ఈ విధంగా అరటిపండుతో చక్కెరతో సర్వ్ చేస్తున్నానండి. చాలా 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 టేస్ట్గా ఉంది. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బియ్యాన్ని ఏంచి మిక్సీ చేసి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సపోర్ట్ చేసి లైక్, షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you friends.